అందరూ నమస్కారం, నేను మీ సంపత్ని. మనమైతే ఇప్పుడు చికెన్ షాప్ లోకి అయితే వెళ్తున్నాం చికెన్ కొనడానికి. అక్కడ రేట్లు ఏ విధంగా ఉంటాయో ఏమో తెలుసుకుందామా? రెడీనా? ఫాలో మీ
ఇక్కడ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లు కూడా చికెన్ అయితే ఆర్డర్లు ఇస్తే కొడతారంటండి. అది ఎలాగో చూసేద్దామా హోల్సేల్ రేట్లకి.
Sampath Telugu traveller. Sampath Telugu traveller. Hi అండి, ఇప్పుడు మనం చికెన్ షాప్కి వచ్చాం చూడండి.
అవును, ఓనర్ గారిది
చేస్తుంటే
ప్రమోట్ చేస్తాం. ఆర్కే ఆర్కే చికెన్ సెంటర్ ఇది.
ఎవరు
ఆర్ఆర్ చూసారా, సత్తుపల్లిలో ఫేమస్ అయిన చికెన్ సెంటర్.
ఆర్ఆర్ ఆర్ఆర్ ఆర్ఆర్
ఇక్కడ బిర్యానీ కూడా దొరుకును.
అవును,
కేఎఫ్సియా?
చాలా బాగుంటుంది
R R chicken biryani ninety nine rupees.
Chicken, చాలా బాగుంటది ఇక్కడ.
ఇక్కడ చికెన్ అది నీటు కొడుతున్నారు తెలుసా,
చాలా నీట్గా ఉంటుంది. రెండు గారు ఓనర్ గారు అబ్బాయి.
సొంతంగా వీరే కొట్టుకుంటున్నారండి కటింగ్ అంతా నీట్గా కట్ చేయాలని.
నేను ఓనర్ని అనే ఫీలింగ్ లేకుండా అతనైతే భలే నీట్గా కట్ చేస్తున్నారండి. చూద్దామా, చాలా ముద్దుగా అనిపిస్తున్నాయి కటింగ్. ఇప్పుడు మనం చూసేది నాటుకోడి కటింగ్.
ఇక్కడ నాటుకోడి కటింగ్ చేస్తున్నారు
ఇక్కడ నాటుకోళ్ళు, ఫారం కోళ్ళు కూడా దొరుకుతాయండి. వాటిని కూడా కటింగ్ చేసి కూడా అమ్ముతారు.
ఓనర్ గారు బాబండి.
పది సంవత్సరాల వయసు నుంచి చికెన్ కొడుతున్నాడు బాబు.
మీరైతే నాటుకోడి మసాలా చేస్తారని తీసుకెళ్ళి పచ్చడి
చట్నీ ఎంత ఉంది?
ఇది బోన్స్,
ఇది బోన్లెస్.
ఇది బోన్లెస్.
మనం ఎలా కావాలంటే అలా కటింగ్ చేస్తారండి. బోన్స్ బోన్లెస్,
ఏది కావాలంటే అది సరసమైన ధరలు, చౌక, quality
చౌక చౌక, quality quality.
Quality quality అంతా మంచిగా ఉంటది. పది సంవత్సరాల వయసు నుంచి చికెన్ కొడతాడు.
అవునా? ఓకేనండి, మన ఫాలోవర్స్ అందరూ వచ్చి ఇక్కడ తీసుకోండి. సత్తుపల్లి Siddha road opposite
R R chicken centre.
R R chicken centre,
Biryani రేట్లు
ninety nine rupees మాత్రమే.
Historical.
ఒక పక్క చికెన్, ఇంకో పక్క బిర్యానీ.
చూసారా చికెన్ అంత నీట్గా కట్ చేస్తుందో. చాలా జాగ్రత్తగా టెక్నిక్ గా చూడండి ఎలా కొడుతున్నారు.
చికెన్ అయితే పేపర్లో రేట్లు మాత్రంకి ఏ రోజు రేటుకి ఆ రోజు అమ్ముతుంటారంట. అప్పుడప్పుడు రేట్లు మారుతుంటాయి అంట, తక్కువ అవ్వచ్చు ఎక్కువ అవ్వచ్చు. కానీ టేస్టింగ్ అయితే సూపర్ ఉంటాయండి టేస్ట్కి. చూసేద్దామా?
బాగుంది. పండు గారు, పండు గారు నమస్తే sir.
Eighty two eighty three.
Thank you sir.
అవును sir, thank you. Thank you. కర్రీగా బిర్యానీ.
చూసారా, కర్రీకా ఫ్రైకా మిసుకా అని కూడా అడిగి కొడుతున్నారండి ఇక్కడ. వచ్చేయండి, సూపర్ కటింగ్ సూపర్గా ఉంటది. ఇక్కడికైతే వచ్చి ట్రై చేయండి. R R chicken centre.
ఇక్కడ మన దొరకందంటే ఏమి లేదండి. కోడి, బాతు, జుట్టు కోడి, కౌజి పెట్టెలు కూడా దొరుకుతుంటాయి. చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇక్కడైతే హలాల్ చేసి చికెన్ అమ్ముతారండి. హలాల్ కటింగ్కి ఒకరు ఉంటారు, చికెన్ క్లీనింగ్కి ఒకరు ఉంటారు. అంటే కోడిని నీట్గా కట్ చేయడానికి, అదే కోడిని కోస్తారు కదా అట్లా. తర్వాత కోడి కటింగ్ వేరే వాళ్ళు ఉంటారు. అట్లే రోజు తిరణాలు ఉన్నట్టు ఉంటుందండి ఇక్కడైతే షాపు. నేనే చూసి ఆశ్చర్యపోయాను. నేను ఇదే టైం కల్లా కొద్దిగా చీకటి పడింది. ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర పాదుకు తొమ్మిది అయిందండి ఆ టైంలో తీశాను. చూడండి ఆ టైం అయినా సరే ఎంతమంది ఉన్నారు.
ఇక్కడ కోళ్ళు అయితే నీట్గా కటింగ్ చేస్తారండి లోపల. చూసేద్దామా?
రోజైతే ఇసుకెత్తే రాలంత జనం ఉంటారండి, అసలు ఖాళీ ఉండదు. అందరు క్యూ లైన్లో కూడా పాటిస్తుంటారు, చికెన్ తీసుకుని వెళ్తుంటారు. మీరు ఎప్పుడైనా వెళ్ళారేమో కింద కామెంట్ అయితే చేయండి వెళ్ళినట్టయితే.
ఇప్పుడైతే మనం కోళ్ళు నీట్గా కటింగ్ ఎట్లా చేస్తున్నారో చూసేద్దామా? నైట్ టైం అయితే అయింది, పగలైతే ఇక్కడ తినాలే, అంత రష్, అంత ఫుల్ రష్ ఉంటుందండి. చూడండి ఏ విధంగా నీట్ కటింగ్ చేస్తున్నారు. ఈ అన్న చూసారా ఎంత కష్టపడుతున్నారో. కటింగ్ ఈ అన్ననండి నీట్గా చేసేది, కటింగ్ ప్రాసెస్ అంత అన్నదే. సండే వస్తే మాత్రం ఇక్కడ చాలా మంది ఉంటారు కటింగ్కి, దేని వాళ్ళు దానికేనండి. ఈ రోజు అయితే ప్రస్తుతానికి పొద్దున నుంచి సాయంత్రం దాకా కోళ్ళు అయితే అయిపోయాయి. ఇలా ఉంటదన్నమాట. చూడండి ప్లేస్ కూడా ఎంత నీట్గా ఉందో చూసారా. మనం చికెన్ తింటున్నాం అంటే చికెన్ తినటమే కాదండి, కటింగ్ చేసే ప్లేస్ కూడా నీట్గా ఉండాలి, వాటిని ఉంచే కూడా ప్రదేశాలు నీట్గా ఉండాలండి. ఈ విధంగా ఉంచారు నీట్గా చూడండి. ఇది చీకట్లో ఉంది కదా, అందుకే అట్లా కనబడుతుంది. ఇప్పుడైతే మనం చికెన్ కటింగ్ చేసే కాడికి వెళ్ళిపోదామా? రెడీనా? Follow me.
ఈ రోజు రేట్ అయితే పెద్ద బాయిలర్ రెండు వందల ఎనభై కేజీ, చిన్న బాయిలర్ అయితే రెండు వందల అరవై అంటండి. చాలా మంచిగానే ఉన్నాయి ప్రైస్ అనేది. బయట అయితే ఇంకెక్కువే ఉన్నాయి.
ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర చికెన్ రావాలంటే ఎలా రావాలో చెప్పండి.
పాత సెంటర్ కాయరబడి రోడ్ పక్కన ఆర్ఆర్
సత్తుపల్లి అండి.
సత్తుపల్లి.
మిస్ చేయకుండా వచ్చి చూసేయండి, చాలా బాగుంటది. చూడటమే కాదు తీసుకోండి, బాగుంటుంది టేస్ట్ కూడా. క్వాలిటీలో ఎక్కడ తగ్గే పని లేదు. చూసాం కదా మొత్తం నీట్ ప్రాసెస్. ఇక్కడ చికెన్ బిర్యానీ కూడా ఉంటుందండి. ఆకలితో వచ్చిన వాళ్ళు ఎవరు ఉత్తకపోరు, కడుపు నిండా భోజనం చేసి వెళ్తారు. ఇదిగోండి biryani piece, biryanis one twenty nine నుండి ప్రారంభం. మీకు బయటికి వెళ్ళి ఇది కూడా చూపిస్తా ఏ విధంగా ఉందో. ఇక్కడ చూసారా, సరసమైన ధరలకే కూరగాయలు లభించును. చాలా మంచి వాళ్ళండి. ఇక్కడ రేట్లు కూడా సరసంగా ఉంటాయి.
సత్తుపల్లిలో ఉన్న ప్రతి ఒక్కరైతే ఇక్కడ వచ్చి కొనుక్కోవచ్చు. అంతా చవక చవక.
ఇక్కడ ఉన్న కూరగాయల గుట్ల అన్న అయితే ఓనర్ గారండి. అన్నగారి పేరు అయితే పుల్లారావు గారు. ఇక్కడికి వచ్చి సరసమైన ధరలకి కూరగాయలు అమ్ముతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.